జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించడంలో రాష్ట్ర ప్రభుత్వం ఘోరంగా వైఫల్యం చెందిందని telangana వర్కింగ్ జర్నలిస్టు ఫెడరేషన్ వ్యవస్థాపక అధ్యక్షుడు, రాష్ట్ర కన్వీనర్ మామిడి సోమయ్య విమర్శించారు. జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించడంలో రాష్ట్ర ప్రభుత్వం ఘోరంగా వైఫల్యం చెందిందని telangana వర్కింగ్ జర్నలిస్టు ఫెడరేషన్ వ్యవస్థాపక అధ్యక్షుడు, రాష్ట్ర కన్వీనర్ మామిడి సోమయ్య విమర్శించారు. congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గడిచిన రెండేళ్లలో జర్నలిస్టులకు చేసిన మేలు శూన్యమని అన్నారు. మంగళవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలో జరిగిన టీడబ్ల్యూజేఎఫ్ జిల్లా మహాసభ సన్నాహక సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మామిడి సోమయ్య మాట్లాడుతూ, రెండేళ్ల తర్వాత ప్రభుత్వం ఆగమేఘాల మీద జారీ చేసిన అక్రెడిటేషన్ల జీవో తప్పుల తడకగా ఉందని అన్నారు. అక్రెడిటేషన్ రూల్స్ రెండు వేల ఇరవై ఐదును ఖరారు చేస్తూ జారీ చేసిన జీవో రెండు వందల యాభై రెండు జర్నలిస్టులకు అన్యాయం చేసేదిగా ఉందని, జర్నలిస్టులకు అన్యాయం చేసే ఇలాంటి జీవోలు ఎందుకని ప్రశ్నించారు. ఈ జీవోను వెంటనే సమీక్షించి సవరించాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ జీవో ద్వారా కేవలం కొద్ది మంది జర్నలిస్టులకే మేలు జరుగుతుందని, మెజార్టీ జర్నలిస్టులకు, ముఖ్యంగా చిన్న పత్రికల జర్నలిస్టులకు అన్యాయం జరుగుతుందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ జీవో ద్వారా ప్రభుత్వం చిన్న పత్రికలను చిదిమేస్తూ మూలిగే నక్క మీద తాటిపండు పడ్డట్లు చేసిందని ధ్వజమెత్తారు. ఫెడరేషన్ జిల్లా మాజీ కార్యదర్శి పాల్వాయి జానయ్య అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో పలువురు సీనియర్ జర్నలిస్టులు పాల్గొన్నారు. అనంతరం టీడబ్ల్యూజేఎఫ్ జిల్లా అడ్హక్ కమిటీ అధ్యక్షుడిగా పాల్వాయి జానయ్య, కో కన్వీనర్లుగా ముషం హరి, లింగాల సాయి, శ్రీ రాముల కృష్ణ, దోరేపల్లి శ్రీనివాస్, తాందారుపల్లి శ్రీనివాస్, నందిపాటి సైదులు, గూడాపూరి ప్రభాకర్, ఒగ్గు సోమన్న, కొంగల సతీష్, షేక్ నజీర్, వంగాల వెంకన్న తదితరులు నియమితులయ్యారు.
ఇవాళ ఒకవైపు సంతోషకరం, ఇంకోవైపు విచారకరం కూడా. ఎందుకు విచారకరం అంటున్నా అంటే, సూర్యాపేట జిల్లా నా సొంత జిల్లా.
ఈ జిల్లాలో మన ఫెడరేషన్ని చాలా స్ట్రాంగ్ చేయాలని నాకు మొదటి నుంచి ఉండే. కానీ ఇవాళ ఈ పరిస్థితికి దారితీయడం ఒక విచారకరం. అయినప్పటికీ జానే లాంటి ఇక్కడ ఉన్న ఫౌండర్ మెంబర్లు మీ అందరూ కూడా ఈరోజు ఇక్కడికి మళ్ళీ దీని యొక్క పునరంకితం కావడానికి దీనికి రావడానికి రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన మీ జర్నలిస్ట్ మిత్రులందరికీ కూడా నా రాష్ట్ర కమిటీ తరఫున నా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సరే, జరిగిపోయింది జరిగింది. వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది దాదాపు ఇక్కడ జిల్లా మహాసభ పెట్టి. ఆ రోజు సంతోషంగా అందరం కలిసి ఒక జిల్లా కమిటీని ఎన్నుకున్నాం. రాష్ట్ర కమిటీలో కూడా ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం కల్పించాం. ఈ సంఘాన్ని ముందుకు తీసుకెళ్ళి జర్నలిస్టుల ఇష్యూస్ మీద గట్టి ఫైట్ చేయమని చెప్పేసి ఆ రోజు నేను నాయకత్వానికి చెప్పడం జరిగింది. కానీ రాను రాను ఈ సంఘాన్ని ఇక్కడ టోటల్గా నిర్వీర్యం చేస్తున్నప్పుడు మాకు చాలా బాధ అనిపించింది. ఈ జిల్లా స్థానికునిగా ఇక్కడ ఉన్న చాలామంది నాకు తెలిసిన జర్నలిస్టులు కూడా ఉన్నారు మండలాల్లో కూడా. వీళ్ళందరూ కూడా కొంచెం ఆందోళన చెందారు. ఇక్కడ ఏం జరుగుతుంది, నాయకత్వం సరిగా లేదు, జర్నలిస్టుల సమస్యలను పట్టించుకోవట్లేరు, ఒకవైపు ప్రశ్నించే వాళ్ళని మన దాన్ని మన దాంట్లో మన వాళ్ళ మీద మన దాడులు చేస్తున్నారు అనేది కొంత నాకు చెప్తున్నప్పుడు చాలా బాధగా అనిపించింది. ఎందుకంటే పేరుకు నా సొంత జిల్లా ఇట్లా కావడం అనేది విచారకరంగా భావించాను. అయినప్పటికీ ఇప్పుడు మనకు ఏదో ఒకటి తేటతెల్లమవుతుంది. మనకు రావాల్సిన ఇక్కడ కొత్త కమిటీ చాలా స్ట్రాంగ్ ఉండాలి, జర్నలిస్ట్ ఇష్యూస్ మీద గట్టి ఫైట్ చేయాలి, యూనియన్ని బలోపేతం చేయాలి, యూనియన్కు మంచి పేరు తీసుకురావాలన్న ఆలోచనతోటి ఇవాళ మళ్ళీ జానయ్య నాయకత్వంలో మంచి కమిటీ ఎన్నుకోవాలి. రాబోయే కొద్ది రోజుల్లోనే ఈ జిల్లా మహాసభ పెట్టి బ్రహ్మాండంగా మళ్ళీ కొత్త కమిటీ జిల్లా కమిటీ ఎన్నుకోవాలని చెప్పేసి ఈరోజు సన్నాహక కమిటీ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఈ సన్నాహక సమావేశంలో ప్రస్తుతం తాత్కాలికంగా ఒక అడా కమిటీ లాగా ఏర్పాటు చేసుకొని మొత్తం ఉన్న నాలుగు నియోజకవర్గాల్లో అన్ని మండలాల్లో తిరిగి మీరు సభ్యత్వం చేర్పించి ఈ సంఘాన్ని మరింత ముందుకు తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. టీవీడబ్ల్యూజే ఒకటి ఉంది, వాళ్ళు కూడా telangana ఉద్యమంలో డైరెక్ట్ పార్టిసిపేషన్ ఏమీ లేదు. అయితే మరి telangana జర్నలిస్టుల మీద దాడులు జరుగుతున్నప్పుడు telangana జర్నలిస్టులను ఎవరు ఆదుకోవాలి, ఎవరు అండగా ఉండాలన్న ఆలోచన చేసినప్పుడు మేము telangana వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ అనేది ఒకటి రిజిస్ట్రేషన్ చేయించి ట్రేడ్ యూనియన్గా రెండు వేల పదిలో అప్పుడు జర్నలిస్టులు అందరికీ కూడా అఫీషియల్గా అండగా ఉంది. ప్రభుత్వం నుంచి ఏదన్నా జర్నలిస్టులకు అన్యాయం జరిగినా, లాఠీచార్జ్ జరిగినా, లేకపోతే నష్టపరిహారం కావాలన్నా కూడా ఆ యూనియన్ నుంచి మేము అప్పుడు ఇప్పివ్వడం జరిగింది.
జరిగిన ఇన్సిడెంట్లని ఎప్పటికప్పుడు ఖండిస్తూ telangana ఉద్యమంలో telangana వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ పేరుతోటి ఆ బ్యానర్ తోటి మేము పోరాటంలో పాల్గొన్నాం. ఆ విధంగా ఆ యూనియన్ రెండు వేల పదిలో ఏర్పడిన యూనియనే ఈనాడు telangana వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్. మన బ్యానర్ ఉంది కదా, ఇదే ఫెడరేషను ఆనాటి యూనియన్ కాబట్టి అదే కంటిన్యూగా వస్తుంది. దానికి నేను వ్యవస్థాపక అధ్యక్షుడిని కూడా ఉన్నాను. ఆనాడు మేమంతా స్థాపించాం. ఈనాడు చనిపోయాడు, ఈనాడు నరసింహరావు ఉండే హైదరాబాద్లో, అతను జనరల్ సెక్రటరీగా స్టార్టింగ్లో అంటే ఫౌండర్ జనరల్ సెక్రటరీగా ఉన్నారు. ఆ విధంగా ఆ యూనియన్ని ముందుకు తీసుకొస్తూ telangana ఏర్పడిన తర్వాత రెండు వేల పద్నాలుగులో telangana వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఒకటి ఏర్పాటు చేసేసి అదే యూనియన్ దీనికి కన్వర్ట్ చేసి ఆ నెంబర్ తోటి ఇవాళ మనది telangana వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ అనేది నడుస్తుంది. అంటే ఈ telangana రాష్ట్రంలో ఫస్ట్ ట్రేడ్ యూనియన్గా జర్నలిస్ట్ మనదే telangana వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్. రెండు వేల పదిలోనే ట్రేడ్ యూనియన్గా ఆవిర్భవించింది కాబట్టి మనదే నెంబర్ వన్ యూనియన్. పోరాటంలో కూడా మనదే నెంబర్ వన్ యూనియన్గా ఎదుగుతున్న సమయంలో కొంతమంది విచ్ఛిన్నకర శక్తులుగా చేరిలా మన యూనియన్ని విచ్ఛిన్నం చేయడానికి ఇవాళ కొంతమంది కుట్ర పండి ఈ విధంగా విభజన చేసే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. అయినప్పటికీ మనం ఓపికతోటి ఎంతో సహనంతో జర్నలిస్టుల పక్షాన నిలబడి పోరాడాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో తిరుగుతూ ఇవాళ మొత్తం పదహా పదహారు పదిహేడు జిల్లాల్లో మహాసభలు జరపడం జరిగింది. కాబట్టి కొన్ని జిల్లాల్లో ఎవరైతే మేము చెప్పినట్టు వినకుండా లేకపోతే ఎగనెస్ట్గా పోతున్నారో, సంఘానికి నిబంధనకు బైలాకు ఎగనెస్ట్గా పోతున్నారో వాళ్ళని పక్కకు పెట్టి మళ్ళీ ఫ్రెష్గా కొత్తగా మహాసభలు నిర్వహించి కొత్త కమిటీలు ఎన్నుకోవడం జరుగుతుంది. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా మనం అందరం కూడా ఏకతాటిపైకి, ఇది ఎందుకంటే ఈ యూనియన్ అనేది, ఈ ఫెడరేషన్ అనేది ఏ ఒక్క రాజకీయ పార్టీకు అనుబంధం కాదు, లేకపోతే ఒక పత్రికకే సంబంధించింది కాదు. ఇది అందరూ ఉండాల్సిన, జర్నలిస్టులు అందరూ ఉండాల్సిన సంఘం కాబట్టి మనకు అందరికీ కావాలి, అన్ని రాజకీయ పార్టీలు కావాలి, అందరూ సమాజంలో ఉన్న జర్నలిస్టులు అందరూ కూడా మనకు సంబంధించిన వాళ్ళు కాబట్టి దీనికి కులము, మతము, భేదము, ప్రాంతం అనేది ఏం లేదు. కాబట్టి మొత్తం జర్నలిస్టులు అందరినీ కూడా మనం సమీకరించుకొని అన్ని పత్రికలు, చిన్న పత్రికలు, పెద్ద పత్రికలు లేదా చిన్న ఛానళ్ళు, కేబుల్ ఛానల్ అనే తేడాలు ఏం లేవు. అందరూ మనకు జర్నలిస్టులు కావాల్సిన వాళ్ళు కాబట్టి జర్నలిస్టులు జర్నలిస్టులే, చిన్నవాడు పెద్దవాడు అనే తేడా ఉండదు. కాబట్టి చిన్న పత్రిక పెద్ద పత్రిక అనే తేడా లేదు. కాబట్టి జర్నలిస్టులు జర్నలిస్ట్ కాబట్టి జర్నలిస్టుల హక్కుల